బీరకాయ కూర ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. డెఫినెట్గా తిన్న వాళ్ళు మిమ్మల్ని బాగుంది అని అయితే అనకుండా ఉండరండి, అంత బాగుంటుంది. టేస్ట్ కూడా అసలు మీరు తింటున్నా కానీ ఎక్కడ బీరకాయ అని అయితే తెలియదండి, అంత టేస్టీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. దానికోసం ప్యాన్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. ఇందులో ఒక మెయిన్ టేస్ట్ వచ్చేసి కరివేపాకు. కరివేపాకు అయితే స్కిప్ చేయకండి. కరివేపాకు, సన్నగా చీల్చుకున్న పచ్చిమిర్చి, సన్నగా చీల్చుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అవ్వాలంటే ఆనియన్ వచ్చేసి కొంచెం కలర్ మారేంత వరకు కూడా వేపుకున్న తర్వాత ఇందులోకి పసుపు వేసుకోవాలండి. పసుపు కూడా కొంచెం ఎక్కువగానే వేసుకుంటే మంచిది. సో పసుపు అన్నీ కూడా వేగిపోయిన తర్వాత ఏంటంటే చిన్నగా కట్ చేసుకున్న, మరీ చిన్నగా కట్ చేయకల్లా పీల్ కూడా ఎక్కువగా తీయవలసిన అవసరం లేదండి, పై పైన తీసుకుంటే సరిపోతుంది. సో ఇవన్నిటిని కూడా ఒకసారి అయితే కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. మనకి ఇక్కడ మాత్రమే కొంచెం టైం పడుతుంది. వాటర్ పోయకుండా మూత పెట్టి ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనం ఎటువంటి వాటర్ పోయకుండా బీరకాయలో ఉన్న వాటర్ అన్నీ కూడా బయటకు వచ్చేసి ముక్కలు అనేది మెత్తగా అయితే ఉడికిపోతాయి. చూస్తున్నారు కదా వాటర్ అయితే ఏ విధంగా బయటకు వచ్చేసిందో. ఎటువంటి వాటర్ పోయవలసిన అవసరం లేదు అందుకే. కానీ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా ముక్కలన్నీ ఉడికేదాకా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు మనం
టేస్ట్కి సరిపడగా కారం, అంటే ఇక్కడ కొంచెం కారం ఎక్కువగానే పడుతుందండి. పచ్చిమిర్చి యాడ్ చేసి నాకు కారం లేని వేసాను కాబట్టి టే టూ టేబుల్ స్పూన్స్ దాకా కారం అయితే వేసానండి. ఈ కారం కూడా ఏంటంటే మనకి ఇక్కడ బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్లోనే. ఇందులోకి కొంచెం ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసి ఇవన్నిటినీ కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ గరం మసాలా వచ్చేసి ఇంట్లో చేసిన గరం మసాలా అయితే వేసానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇవన్నీ కూడా ఈ విధంగా ఆయిల్లో బాగా వేగిన తర్వాత మాత్రమే మనం పాలైతే పోసుకోవాలి. ఒకవేళ పాలు వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసి ఈ స్టేజ్లోనే కొంచెం ఉప్పు కూడా వేసేసుకోవచ్చు. ఒకవేళ పాలు పోయాలి అనుకున్న వాళ్ళైతే గనక ఇక్కడ పచ్చి పాలు అయితే పోస్తున్నానండి నేను. ఒక చిన్న టీ గ్లాస్ అయితే సరిపోతాయి పాలు. ఈ పాలు పోయకూడదు అనుకున్న వాళ్ళు సాల్ట్ వేసేసుకోవచ్చు అని చెప్పాను కదా. కానీ ఏంటంటే పాలు పోయాలి అనుకున్న వాళ్ళు కర్రీ మొత్తం ఉడికిపోయాక దించేస్తామన్నప్పుడు మాత్రమే సాల్ట్ వేసుకోవాలండి, లేదంటే పాలు అనేవి విరిగిపోతాయి. సో ఈ విధంగా పాలు పోసిన తర్వాత అంతా కలాయి పెట్టుకొని మరొక రెండు నిమిషాల పాటు ఆ పాలలో బీరకాయ ముక్క మళ్ళీ కొంచెం ఉడికేదాకా ఉడికించుకోవాలి. ఇదంతా ఉడికిపోయి ఆయిల్ పైకి తేరిందంటే మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందని అర్థం. చూస్తున్నారు కదండి ఆయిల్ అనేది పైకి ఎంత బాగా తేరిందో. ఇప్పుడు మనం ఇందులో టేస్ట్కి సరిపడగా సాల్ట్ అయితే వేసేసి ఒకసారి కలాయి పెట్టుకొని ఒక నిమిషం ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమేనండి. ఇంతే, చాలా ఈజీ, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. అది మీరు చెప్తే కానీ ఆ బీరకాయ ముక్క తగిలితే కానీ ఎవ్వరూ చెప్పలేరండి అది బీరకాయ కూర అని, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకైతే ఖచ్చితంగా